మరో ప్రశ్న ప్రేక్షకుల నుంచి, కుజదోషం ఉంటే పరిహారం ఏమిటి? దాదాపుగా అన్ని ఛానల్స్లో ఎవళ్ళు remedies చెప్తున్నా అడిగిన వాళ్లే మళ్ళీ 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 ఇదే అడుగుతున్నారు. మరి అది చూడరేమో తెలియదు, వేరే వాళ్ళు అదే అడుగుతారు, మళ్ళీ వాళ్ళే రెండోసారి అడుగుతున్నారు. కుజదోషము ఇది ముందుగా జాతకరీత్యా కుజదోషం అన్నది సరిగ్గా ఉందో లేదో చూసుకోవాల్సింది కంప్యూటర్ల మీద జాతకాలు చెప్పేవాళ్ళు కాదు. ఎంచేత జ్యోతిష శాస్త్రాన్ని సక్రమంగా అధ్యయనం చేసి ఆ వ్యక్తి రూపాన్ని చూచి, రేఖలు చూచి, ఆ గ్రహ నక్షత్రాలు ఎలా ఉన్నాయో కాగితం మీద చూసుకోగలిగిన వాళ్ళు కుజదోషాన్ని కరెక్ట్గా చెప్పగలుగుతారు. కంప్యూటర్లలో ఏమవుతుందంటే ఒక్కోసారి కొన్ని కొన్ని దోషాలు ఓవర్లాప్ అయినప్పుడు ఆ సాఫ్ట్వేర్లో కనిపించవి, గమనించండి. సరే, కుజదోషం ఉంటే ఆయా జ్యోతిష్కులు, ఆయా పూజారులు వాళ్ళంతా కూడా మీకు చక్కగా శాంతులు చెప్తారు. ఇన్ని హోమాలు చేసుకోమంటారు, ఏదో ఇన్ని చేయమంటారు, ఇన్ని దానాలు చేయమంటారు, ఇంత మంత్రం చెప్పినందుకు ఇన్ని వేలు ఫీజు, ఇవన్నీ ఉంటాయి, చేసుకోండి. అవన్నీ మీరు చూసుకోండి. అడిగిన వాళ్ళు సర్వసాధారణమైన అడుగుతున్నారు కనుక వాళ్ళ కోసం చెప్తాను. కుజదోషమని పెద్దలు తేల్చి ఉన్నట్టయితే దానికి మార్గం ఏమిటంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, నాగదేవత ఆరాధన. చదువు లేని వాళ్ళు, చదువుకోని వాళ్ళైతే దగ్గరలో ఉన్న దేవాలయంలో పుట్ట ఉన్నట్టయితే లేదా నాగదేవత సన్నిధి ఉన్నట్టయితే తప్పనిసరిగా రోజు వెళ్ళి 11 ప్రదక్షిణలు చేయండి. ఆ నాగదేవత దగ్గర పుట్టలో పాలు పోసేయకండి పనిగట్టుకుని. రోజు పోస్తే రోజులో 50 మంది వచ్చి పోసారనుకోండి, ఆ పాము గిలగిల్లాడిపోతుంది. అది చూసుకోండి. కొంతమంది వేడి వేడి పాలు పట్టుకుని పోసేస్తున్నారు దాంట్లో. దయచేసి ఆ పని చేయకండి. పుట్ట దగ్గర దీపాన్ని కొంచెం దూరంగా పెట్టి వెలిగించండి. అలాగే ఒక ఔన్సు పాలు, అంటే కొద్దిగా చిన్న చిన్న గ్లాస్ తోటి ఆవు పాలు కాచకండి, వాటిని పచ్చిదే ఓ ప్రమిదలో ఉంచి అక్కడే పెట్టండి. లోపల పామే ఉన్నట్టయితే పాము వచ్చి స్వీకరిస్తుంది, ఇబ్బంది లేదు. ఇది అవసరాన్ని బట్టి 90 రోజులు చేయాలి. ఇది నాగదేవత ఆరాధన. లేదండి మేము పూజ చేసుకుంటాం, ఇంట్లో జంట నాగ ప్రతిమ పెట్టుకోండి. డబ్బున్న వాళ్ళైతే ఒక ఇంచ్, ఒక అంగుళం ఎత్తున్నటువంటి బంగారపు దాంతో చేసిన అది జంట నాగ ప్రతిమ పెట్టుకోండి. లేదా వెండిది 2 అంగుళముల ఎత్తుంటే చాలు. అది కూడా కుదరదంటే రాగిది, అది ఒక ప్లేట్లో పెట్టి 11 సార్లు పాలు, 11 సార్లు తేనె, 11 సార్లు నెయ్యి వేసి విడిగా తీసేసి తుడిచి 11 సార్లు పసుపు, 11 సార్లు కుంకుమ, 11 సార్లు గంధం వెయ్యండి. ఓం నమో భగవతే దేవసేనా సమేత శ్రీవల్లీ సమేత సుబ్రహ్మణ్యాయ ఈ మంత్రాన్ని 108 గరిష్టంగా చదవండి, కనిష్టంగా 27 చదవండి. ఆ ప్రతిమకి చుట్టూ 11 ప్రదక్షిణలు చెయ్యండి, నమస్కరించండి. తప్పనిసరిగా రోజు ఇంత చలిమిడి కానీ నువ్వులు కానీ, నువ్వులు శుభ్రంగా చేసి చిమ్మిలు అంటాం కదా, కొంచెం బెల్లంతో కలిపి అది పెట్టండి. మీకు ఓపిక ఉందా? ఏదైనా తీపి పదార్థం బజార్లోంచి అదేదో కొనుక్కొని పట్టుకొస్తామని చెప్పకండి. ఆ మధ్య వాళ్ళు చెప్పారు, దీపావళి నాడు బజార్లో దొరికే లడ్డూ బూందీ పట్టుకొని నైవేద్యం పెట్టమని చెప్పి. అలా మేము చెప్పటం లేదు. ఇంట్లోనే చేసుకోండి, పాయసాన్ని నివేదన చేయండి శ్రద్ధగా. షష్ఠి నాడు పంచమి నాడు ఉండగలిగితే ఉపవాసం ఉండండి, లేదా రాత్రి కూడా భోజనం మానేయండి. ఇది చెయ్యండి. ఇది గరిష్టంగా 90 రోజులు మగవాళ్ళు. ఆడవాళ్ళైతే మధ్యలో అవాంతరాలు వస్తాయి కనుక అవాంతరం ఉన్న రోజులు ఆపేయండి, 21 రోజు కంటిన్యూ చేయండి. ఇలా ఎన్నాళ్ళు? 5 21. తద్వారా కుజదోషం పోతుంది. కుజదోషం వల్ల వివాహం ఆగినట్టయితే వివాహం కూడా జరుగుతుంది. కుజదోషం వల్ల సంతాన ప్రాప్తి కలగనట్టయితే సంతానం కూడా కలుగుతుంది, క్షేమం కలుగుతుంది. మీకు కార్యక్రమ నిర్వహణ జరిగిన తరువాత, పని పూర్తయిన తర్వాత, సత్ఫలితం వచ్చిన తర్వాత దగ్గరలో ఉన్న దేవాలయంలో హుండీలో ఉంచండి. ఎందుకని దానము చెయ్యండి అని చెప్పవచ్చు. 21వ శతాబ్దంలో ఈ దానాలకి కొత్త లక్షణాలు వచ్చి పడ్డాయి. ఎంచేతో ఆయన పేరు వచ్చిందనుకోండి, ఆయనకే నల్లోపల 50 మంది నాగపడగలు ఇచ్చేశారు పాపం. ఆయన ఇంట్లో పెట్టుకు ఏం చేసుకుంటాడు? సెకండ్ హ్యాండ్ అమ్మేస్తాడు పాపం. ఇది జరిగింది ఓ చోట. దయచేసి అందుకని హుండీలో వేసేయండి దయచేసి. క్షేమం. నా మాటలు కొంచెం కటుగా ఉంటున్నాయి నిజమే, కానీ జరుగుతున్నది ప్రాక్టికల్గా చూసిన వాళ్ళం కనుక చెప్తున్నాం. ఇది ఆరాధన చేయండి. లేదు పుణ్యక్షేత్రాలు ఉంటాయి, కాళహస్తి, శ్రీశైలం, అలాంటి చోట్ల కూడా వెళ్ళి ఆరాధన చేసుకోండి, క్షేమం కలుగుతుంది. ఓం నమో భగవతే శ్రీవల్లి దేవసేనా సమేత కార్తికేయాయ నమః, సుబ్రహ్మణ్యాయ నమః. వీలైతే సుబ్రహ్మణ్యాష్టకాన్ని 3 సార్లు చదవండి ఈ రోజులంతా కూడా. స్వస్తి, క్షేమం కలుగుతుంది.